హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఒక కొత్త రకం పరాతాను అయితే చేసి చూపించబోతున్నా. చాలా చాలా రుచిగా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం చేసిన కొన్ని గంటల తర్వాత దాదాపు ఐదు నుంచి ఆరు గంటల పాటు ఇవి అంతే సాఫ్ట్గా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. అలాగే ఇందులోకి నేను రెండు రకాల కర్రీస్ని కూడా చేసి చూపించబోతున్నా. ఒకటేమో errakaram, మరొకటి palli chutney. రెగ్యులర్గా చేసుకున్నట్టువే కదా అని అనుకోకుండా ఒక్కసారి చూసేయండి, చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. పిల్లలకు ఒక హెల్తీ రెసిపీ చేసి ఇచ్చినట్టు అవుతుంది. దీనికోసం ముందుగా ముల్లంగిని ఇలా చివర్లను కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగి పైనున్న తొక్కును మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నాక చిన్న హోల్స్ ఉన్న దానితో తురుముకోవాలన్నమాట, ఇలా వీడియోలో చూపించిన విధంగా. లేదనుకోండి మీరు మిక్సీలోకైనా వేసేసుకొని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. కాకపోతే మనం మిక్సీలో వేసుకునేటప్పుడు అక్కడక్కడ పెద్ద పెద్ద ముక్కలు ఉంటాయి కాబట్టి ఇలా తురుముకోవడమే చాలా మంచిది. ఇలా అంతా తురిమేసేసుకొని ముల్లంగి తురుములో నుంచి వాటర్ లేకోకుండా మొత్తం పిండేసేసుకోవాలి. ఇలా చూడండి వీడియోలో, ఇలా ఏ మాత్రం కూడా మనకి కొద్దిగా కూడా ముల్లంగి తురుములో నుంచి వాటర్ లేకోకుండా పిండుకోవాలి. అప్పుడే మనం చేసే రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం అంతా పిండేసేసుకొని ఇప్పుడు ఈ తురుమును సపరేట్గా ఒక బౌల్లో పెట్టేసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఈ మిగిలిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని పడేయక్కర్లేదు. మనం ఆ వాటర్ని కూడా ఇప్పుడు యూజ్ చేసుకుంటున్నాం. ఈ వాటర్ని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని తీసుకోండి. ఇది పావు కిలో ఉంది. ఈ పావు కిలోకి మనం ముల్లంగి కూడా ఒక పావు కిలో తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పును కొద్దిగా నూనెను వేసి పిండికి మొత్తం అంటేలాగా కలుపుకొని తర్వాత మనం ముల్లంగి తొక్కులో నుంచి వాటర్ని పక్క పిండేసాం కదా, ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి పిండికి మొత్తం కలిసేలా కలుపుకొని తర్వాత మరికొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ రెగ్యులర్గా చపాతీ పిండిని ఎలా అయితే మనం స్మూత్గా తడుపుకుంటామో అదే విధంగా పిండి ముద్ద ఉండేలాగా చూసుకోండి. తర్వాత పది నిమిషాల పాటు చేత్తో బాగా మెత్తగా చేసేసి మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకోండి. అప్పుడు పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఈలోపు మనం ఇందులోకి కర్రీస్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఎండుమిర్చిని శుభ్రంగా కడిగి మిక్సీ బౌల్లోకి వేసుకోండి. ఒక ఇంచు అల్లంని, పెద్ద సైజు ఒక ఉల్లిపాయని, రెండు టమోటాలని వేసుకోండి. ఉల్లిపాయ ఏ సైజులో తీసుకున్నారో అదే సైజు రెండు టమోటాలు. అలాగే చిన్న బెల్లం ముక్కని రుచికి సరిపడా ఉప్పును వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ మినపప్పును, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రని వేసి ఇవంతా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. తర్వాత రెండు ఎండుమిర్చి ముక్కల్ని, కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఇదంతా బాగా క్రిస్పీగా అయిపోయాక ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ఎర్ర కారాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని లో ఫ్లేమ్లో ఇదంతా బాగా కలిసేలా కలుపుతూ ఉడికించుకోవాలి. మనకి టైం ఐదు నిమిషాల దాకా పడుతుందండి. ఇది లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి కదా. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నామంటే ఇది మనకి వారం నుంచి పది రోజుల వరకు నిల్వ ఉంటుంది. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ కారాన్ని అయితే ట్రై చేయండి.
ఇప్పుడు మనం పల్లి చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద పెనం పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక కప్పు దాకా పల్లీలను తీసుకోండి. మనకి చట్నీ ఎంత కావాలో దానిని బట్టి పల్లీలను తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పావు కప్పు దాకా తీసుకున్నాను. అవి బాగా వేగాక తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చి తీసుకొని వీటిని కూడా రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. పచ్చిమిర్చికి అక్కడక్కడ మనకి తెల్లటి బబుల్స్ వచ్చాయంటే బాగా వేగిపోయినట్టు. తర్వాత రెండించుల అల్లంని, రెండు స్పూన్ల పుట్నాల పప్పును వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఇవంతా మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటే అన్నీ కూడా మంచిగా వేగిపోతాయి. మంచి స్మెల్ వచ్చి బాగా వేగిపోయినట్టు అనిపించినాక స్టవ్ ఆపేసేసుకుని స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకోండి. తర్వాత ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోవాలి. నేను చింతపండును ముందే కడిగి పెట్టాను. అలా కడిగి పెట్టడం వల్ల చింతపండు అనేది మనకి సాఫ్ట్గా అయిపోతుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా ఉప్పును, గ్రేవీకి అవసరమయ్యేంత వాటర్ని వేసేసి ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా చట్నీని గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు చట్నీ కోసం పోపును ప్రిపేర్ చేసుకుందాం. చిన్న పోపు పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకును వేసి ఈ పోపు బాగా ఫ్రై అయిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసి కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పల్లి చట్నీ. ఇందులోకి మనం కొద్దిగా కొబ్బరిని, కొన్ని పుట్నాల పప్పును వేసాం కదా, ఆ రుచి చాలా చాలా బాగుంటుంది. మీరు అందులోకి కొద్దిగా పుదీనాను కూడా వేసి గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇక మనం మెయిన్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముల్లంగి తురుము ఉంది కదా, అందులోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని, కొద్దిగా కొత్తిమీర తరుగు, పావు టీ స్పూన్ చిల్లీ పౌడర్, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే మరొక పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ముల్లంగిలోంచి వాటర్ పిండేయడం వల్ల ఇక్కడ మనకి అనేది తడి ఎక్కువగా లేదు, పొడి పొడిగా వస్తుంది కదా, అందుకనే వాటర్ ఏమీ లేకోకుండా పిండేసేసుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టేసేసుకోండి. చూడండి, మనం పది నిమిషాల పాటు ఈ చపాతీ ముద్దను నానబెట్టుకున్నాం కదా, ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇప్పుడు రెగ్యులర్గా మనం చపాతీల్ని ఏ విధంగా అయితే ఉండలుగా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా మనం డివైడ్ చేసేసుకోవాలి. ఈ సైజులో ఉండుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న పావు కిలో గోధుమ పిండికి ఆరు ఉండలైతే అయ్యాయండి. ఒక్కొక్క ఉండని చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కప్పులాగా తయారు చేసేసుకోవాలి. మిడిల్లో మందంగా ఉండాలి, చుట్టూ కాస్త పలచగా ఉండాలి. తర్వాత మిడిల్లో ముల్లంగి తురుమును మనం స్టఫ్ చేసేసుకొని చివర్లన్నింటినీ కూడా ఒక దగ్గరికి వచ్చేలాగా వేళ్ళ సహాయంతో మనం కలపాలి. ఇక్కడ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఈ విధంగా కలిపేసేసి రౌండ్గా బాల్లాగా తయారు చేసేసుకొని మనం చపాతీ పీట పైన కానీ లేదా ఏదైనా ఫ్లోర్ పైన కానీ చూడండి ఈ విధంగా ఒత్తుకోవాలి. కాస్త పొడి పిండిని చల్లుకొని చేత్తో కానీ లేదా ఇలా రోటీ కర్రతో కానీ కాస్త స్మూత్గా ఫ్రెష్ చేసుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీలాగా పల్చగా అయితే ఉండదండి, కాస్త మందంగానే ఉంటుంది. మిడిల్ స్టఫింగ్ ఉంది కాబట్టి రెగ్యులర్గా మనం ఆలు పరాతా, ఆనియన్ పరాతా చేసుకున్నప్పుడు ఎంత మందంగా ఉంటుందో అలాగే ఈ mullangi parota కూడా కాస్త మందంగా ఉంటుంది. ఇలాగే అన్ని ప్రిపేర్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత ఒకటి వేసేసుకొని కొద్దిగా ఆయిల్ని అటు ఇటు అప్లై చేసేసుకుని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసి తీసేసుకోవాలి.
చాలా చాలా బాగుంటాయండి ఈ mullangi parota. ముల్లంగి మన ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ ముల్లంగి అంటే అస్సలు ఇష్టపడరు. పిల్లలైతే కొద్దిగా కూడా తినరు. ముల్లంగి అనేది కాస్త ఘాటుగా ఉంటుంది. వెగటు స్మెల్తో అసలు తినడానికి పిల్లలు ఇష్టపడని విధంగా ఉంటుంది. అందుకనే ముల్లంగిని అవాయిడ్ చేస్తూ ఉంటారు. పిల్లలే కాదు పెద్దలు కూడా. కానీ ముల్లంగి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అందుకనే ముల్లంగిని ఇలా పరోటాలాగా చేసి ఇచ్చామంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. చేసుకోవడం చాలా ఈజీ. రుచి మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత మీరే చెప్తారు చాలా చాలా బాగుందని కామెంట్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను చేసిన ఈ ముల్లంగి పరాతాని అలాగే errakaram పల్లె చట్నీని ఈ మూడు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన విధానం చెప్పిన విధానం మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి healthy వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.